సరసవచో విలాస గుణసాగర సాగర మేఖలా మహీభరణ దురంధర ప్రకట భవ్య భుజా భుజగేంద్ర రాజశేఖర కరదూషణ ప్రముఖ గాఢ తమ పటల ప్రచండ భాస్కర ఖరకంఠ ఖార్ముక వికంఠన ఖేళన భక్త పాలన. పోతన మహాభాగవతము నుండి సహజ పాండితీ ప్రకర్షుడైన పోతనామాత్యుడు శ్రీరామచంద్రుని గురించి చేసిన స్తుతి పద్యము. శుభం. సహజ పాండిత్య పోతనామాత్య ప్రణీతంబైన శ్రీ మహాభాగవతములో పోతన చేసినటువంటి భక్తి సుధ శ్రీరామచంద్రుని గురించి ఈ పద్యము. పద్యభావము: రసవంతమైన వాక్కులను పలికేవాడా, గుణ సముద్రుడా, సముద్రాల చెలియలి కట్ట వరకు వ్యాపించిన భూభారాన్ని మోసే పటిష్టమైన బాహుదండములు కలవాడా, రాజచూడామణి, ఖరదూషణాదుల దురహంకారమనే గాఢాంధకారాన్ని పటాపంచలు చేసే ప్రచండ మార్తాండుడా, అలవోకగా హరధనస్సును విరచినవాడా, భక్తులను రక్షించేవాడా శ్రీరామచంద్ర అని వినుతి చేసినారు. శుభం.